మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. సో తులారాశి వాళ్ళకి ఈ ఆగస్టు మాసం ఏ విధంగా ఉండబోతుందో మేడం గారిని తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
తులారాశి శ్రావణ మాసం ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది?
తులారాశి వాళ్ళకి మిథున రాశిలో గురువు శుక్రుడు శుభగ్రహాలు రెండు, భాగ్యస్థానంలో శుభగ్రహాలు. సో అందువల్ల ఏంటంటే ప్రతి విషయము వీళ్ళకి ఒక వడ్డించిన విస్తరలాగా వీళ్ళ ముందుకు వస్తుందన్నమాట. ఒక ప్లేట్ వాళ్ళు తినడమే ఆలస్యం. సో వడ్డించిన విస్తరి అంటే అర్థం చేసుకోవాలి మనం మనుషులు. అంటే వివాహ ప్రయత్నాలు ఉన్న వాళ్ళకి వివాహాలు, ఉద్యోగ ప్రయత్నాలు ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు, వ్యాపార ప్రయత్నాలు ఉన్న వాళ్ళకి వ్యాపారం అనుకూలత, తర్వాత మీడియా రంగంలో పనిచేసే వాళ్ళకి చాలా యోగ్యమైన అవకాశాలు. అంటే ఒక డైరెక్టర్కి ఫిల్మ్ తీసే అవకాశము, ఒక హీరోకి సినిమాలో యాక్ట్ చేసే అవకాశము, ఒక హీరోయిన్కి హీరోయిన్గా చేసే అవకాశము, ఒక యాంకర్కి ఒక మంచి గుర్తింపు, అంటే మంచి సక్సెస్ఫుల్ ఇంటర్వ్యూ వస్తే ఆ గుర్తింపు బాగా వస్తుందని చెప్తుంటే అలాంటి ఇంటర్వ్యూస్, ఇలాంటి వడ్డించిన ఇస్తారంటే మరి దీంట్లో మనం ఏమైనా చేర్చుకో చేర్చుకుంటూ వెళ్ళాల్సిందే. సో విద్యార్థులకి మంచి ఉద్యోగం, మంచి విద్యా అవకాశము, విదేశాల్లో చదువుకునే వాళ్ళకి మంచి అవకాశాలు, అలాగే ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, ప్రతి ఒక్కరికి మంచి మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా తల్లిదండ్రుల నుంచి కానీ స్థిరాస్తుల గురించి కానీ వీళ్ళకి ఎప్పటి నుంచో కోర్టులో సమస్యలు ఉండి ఆ ఆస్తులు వీళ్ళకి వస్తాయా రావా అనుకునే వాళ్ళకి ఈ శ్రావణ మాసంలో ఆ ఆస్తి వీళ్ళకి వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఇంకా స్థలము, ఇల్లు, భూమి ఎవరైనా కొనాలి అనుకుంటే అది ఈ శ్రావణ మాసంలో కొంటే వీళ్ళకి ఇది అక్షయం అవుతుంది. ఎంత అక్షయం అవుతుంది అంటే కొన్న ఇంత స్థలమైనా అది లక్ష్మీప్రదంగా మారి వీళ్ళకి దినదిన అభివృద్ధిగా జరిగే అవకాశం ఉంటుంది. సో శ్రావణ మాసంలో వీళ్ళకి ఆ అవకాశం ఉంది. ఎందుకంటే భాగ్యస్థానంలో శుక్రుడు ఉన్నారు కనుక. ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటాడు అంటే నెల రోజులు కన్నా ఉండడు ఆయన. కానీ ఆ వీళ్ళు ఆ శుక్రుడు ఉన్నంతకాలం వీళ్ళు ఏది కొన్నా అది అక్షయంగా పాత్ర అవుతుంది. అదే ఒక బంగారం కొన్నాం అక్షయంగా అవుతుంది. కానీ అన్నిటికంటే ఏంటంటే ఒక ఇల్లు కానీ ఒక స్థలం కానీ కొంటే అది భాగ్యంగా మారే అవకాశం ఉంది కనుక దాన్ని ఎక్కువగా కొనమని చెప్తాను నేను. ఏదైనా అవసరం అవకాశం ఉంది మీకు ఈ మాసంలో అడ్వాన్స్ ఇచ్చేయండి. ఒక ఇల్లు కొందాం అనుకుంటున్నారు, దానికి ఇంత అడ్వాన్స్ ఇచ్చేయండి, ఆటోమేటిక్గా డబ్బులు ఏర్పడతాయి. ఖచ్చితంగా వస్తాయి డబ్బులు, ఆ టైంకి కట్టేస్తారు.
సో ఆర్థికంగా బాగానే ఉంటారు ఓవరాల్.
ఆర్థిక పరంగా ఏంటంటే లావాదేవీలు చాలా బాగుంటాయి. అంటే ఏంటంటే వీళ్ళ కోరిక బలంగా ఉంటే అవుతుంది, బలహీనంగా ఉంటే అవ్వదు. బలంగా ఉంటేనే, ఎందుకంటే వీళ్ళు వీళ్ళు నమ్మాలి.
ముందు వీళ్ళని వీళ్ళు నమ్మాలి.
ఎందుకంటే వీళ్ళకి వ్యయ స్థానంలో కుజుడు, వ్యయ స్థానంలో కుజుడు ఉండడం వల్ల అది ప్రతిదీ డిటెక్షన్ అయిపోతుంది. అంటే ఒక్కొక్క దానికి నాకు అవ్వదేమో, నా వల్ల కాదేమో అని చెప్పి ఇప్పుడు వద్దు తర్వాత చేద్దాంలే అని చెప్పి ఆలోచన తెప్పిస్తారు. ఎందుకంటే ఈయనకు మళ్ళీ ఈయన శనేశ్వరుని చూస్తాడు, రాహువుని చూస్తున్నాడు, కేతువుని చూస్తున్నాడు. సో అంటే ఈ కాంబినేషన్స్ ఏవైతే ఉన్నాయో దానివల్ల ఏంటంటే వీళ్ళకి ఇంకా అదే మన వల్ల వదిలేసి అనుకుంటుంది. ఎందుకంటే వీళ్ళకి లాభస్థానంలో కూడా కేతు ఎప్పుడైతే లాభస్థానంలో పాపగ్రహం ఉన్నా లాభం అనేది ఎలా వస్తుందంటే ఒక రకమైన వైరాగ్యాన్ని ఇచ్చేస్తుంటుంది కేతు ఉన్నది అక్కడ. సో వైరాగ్యం అంటే ఇప్పుడు వద్దులే, ఇప్పుడు ఏం కొంటాంలే, ఇప్పుడు ఉన్నది ఒక దానికి ఎక్కువ రేట్లు అయిపోతాయి అని చెప్పేసి. అలా కాదు, ఇప్పుడు మనం ఏదైనా కొన్నాము అంటే అది బంగారం మారుతుంది. అది తులారాశి వాళ్ళు ఈ అవకాశాన్ని వదులుకోకుండా చేసుకోవాలి ఒకటి. రెండోది వీళ్ళకి అన్నిటికంటే ముఖ్యమైనది విషయం ఏంటంటే సంతానం ఒక గొప్పదనం, అంటే సంతానం ఒక యోగ్యం, అంటే వివాహం కాలే కాలేదు వివాహం అవుతుంది, వాళ్ళకి ఉద్యోగం కావాలనుకున్న ఉద్యోగం అవుతుంది, విదేశాలు వెళ్ళి సెటిల్ అవ్వాలంటే విదేశాలకు సెటిల్ అవుతారు. సో సంతాన విషయంలో మంచి ఫలితాలు, మంచి శుభవార్తలు వినే అవకాశం ఉంది. సో ఒక ఒక చెప్పాలంటే భాగ్య వీళ్ళకి భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉన్నారు కనుక సంతాన అభివృద్ధి కూడా ఉంటుంది, సంతాన వృద్ధి కూడా ఉంటుంది, సంతాన భాగ్యం కూడా ఉంటుంది. ఇవి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఆస్తులు, చిరాస్తులు, తర్వాత వీళ్ళకి భాగ్యము, ఇవన్నీ కూడా కలిసి వస్తాయి తులారాశి వాళ్ళకి. సో మా చూసుకుంటే ఈ మాసంలో శ్రావణ మాసం తులారాశి వాళ్ళకి మాక్సిమం అనుకూలంగా ఉంటాయి.
ఇక వైవాహిక జీవితం పరిస్థితి ఏంటి మేడం?
వైవాహిక జీవితం అనేది కాస్తంత ఇబ్బంది ఉంటుంది. అది ఎటువంటి ఇబ్బంది అంటే అది చిన్న చిన్న విషయమే, పెద్ద పెద్దగా ఏమి ఉండదు, చిన్న విషయమే, ఏదో మాట మాట చిన్న చిన్న అంటారు తప్ప పెద్దగా ఉండదు. అన్నిటికీ ఏంటంటే గవర్నమెంట్ సంబంధించిన వ్యవహారాల్లో కాస్తంత ఆలస్యం అవుతుంది. ఇక్కడ రవి బుధులతో దశమ స్థానంలో దానివల్ల ఏంటంటే గవర్నమెంట్ సంబంధించిన పనుల్లో కానీ, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ, గవర్నమెంట్ సంబంధించిన విషయాల్లో ఏ వ్యవహారంలో వీళ్ళు ఉన్నా అవి కాస్త ఆలస్యం అవుతాయి. దానివల్ల కాస్త చికాకు, కాస్త అవుతుంది అవుదా అని ఒక టెన్షన్, చిన్న చిన్న చిన్నపాటి టెన్షన్. అంటే మనిషికి ఏదో ఒక టెన్షన్ లేకుండా ఉండదు కదా జీవితం, అలాగే ఈ టెన్షన్స్ ఉంటాయి. సో గవర్నమెంట్ రంగంలో ఉండే వాళ్ళకి కాస్తంత ఇబ్బందులు తప్ప మిగతా అందరికీ బాగానే ఉంది. ఇక రాజకీయ పరంగా ఉన్న వాళ్ళకు కూడా కాస్తంత ఇబ్బంది ఉంది. సో రాజకీయ పరంగా చేసుకునే వాళ్ళకు కూడా కాస్తంత ఇబ్బంది ఉంది. కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకుంటే అది కూడా వీళ్ళకి కలిసి వస్తుంది.
మేడం, గోచార పరంగా ఇప్పుడు ఫలితాలు ఏమన్నా బాగుందంటే బాగుందని చెప్తారు, కానీ కామెంట్స్లో కొంతమంది మేడం మీరు బాగుంది అంటున్నారు, మా జీవితం ఎలాగ ఉంది మేడం, ఎక్కడ తీసింది అక్కడే ఉంది అని అనుకుంటూ ఉంటారు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటారు?
ఇది జాతకాన్ని ఖచ్చితంగా పరిశీలించుకోవాలమ్మా. ఎందుకంటే మన జాతకం అనేది పురుషార్థాలు అంటారు, అంటే ధర్మార్థ కామ మోక్షములు. ధర్మార్థ ధర్మం, అర్థం, కామం, మోక్షం. ఈ ధర్మార్థ కామ మోక్షాల స్థానాల్లో ఏది పడిందో, ఒకవేళ రాశి పడినా ధర్మంలో పడితే వాళ్ళ జీవితం ఒక విధంగా ఉంటుంది, అది కామంలో పడితే అది ఒక రకంగా ఉంటుంది, అర్థంలో పడితే ఒక రకంగా ఉంటుంది, మోక్షంలో పడితే ఒక రకంగా ఉంటుంది. సో వీళ్ళ రాశి ఎక్కడ పడింది, తర్వాత రాశి అంటే చంద్రుడు ఉన్న రాశి అంటే వీళ్ళు పుట్టినప్పుడు చంద్రుడు ఎక్కడున్నాడో దాన్ని రాశి కింద లెక్కేస్తాం. వీళ్ళు పుట్టిన టైం ఉంటుంది, ఆ టైంని లగ్నం కింద లెక్కేస్తాం. సో లగ్నం ఏమైంది, ఈ లగ్నం ఎక్కడ పడింది, ఈ ధర్మార్థ కామ మోక్షాల్లో పడిందా చూసుకోవాలి. అలాగే కారకత్వాలు చూసుకోవాలి, దశ అంతర్దశలు చూసుకోవాలి. పుట్టినప్పుడు నక్షత్రం వంశోదయ దశ అని ఉంటుంది. పుట్టగానే తల్లిదండ్రులకు బాగా యోగం ఉంటుంది. కొంతమంది పిల్లలకి వాళ్ళ యోగం అనుభవించాల్సింది తల్లిదండ్రులకు వస్తుంది. ఎందుకంటే మరి వాళ్ళు అనుభవించారు కదా, వాళ్ళు కార్లు తిరగాలి, తల్లిదండ్రులకి కారు లేదు, వాడు పుట్టగానే కారు కొనిస్తాడు. ఎందుకంటే వాడు కార్లు తిరగాలి యోగం ఉంది అబ్బాయికి, అందుకే కారు కొంటారు. అదే ఆ అబ్బాయి మంచి కంఫర్ట్గా ఇల్లు కొన ఇంట్లో ఉండాలనుకున్నాడు, అలాగే సొంత ఇల్లు ఉంటుంది. ఇలాంటి విషయాలన్నీ కూడా జాతక పర్సనల్ జాతకంలోనే వస్తాయి.
మా జీవితం ఇలాగే ఎందుకుంది అంటే మీరు పర్సనల్గా జాతకం చూపించుకోవాల్సిందే. చూపిస్తేనే మీరు పూర్వజన్మ ఏం చేశారు, అసలు ఈ జన్మ ఎందుకు తీసుకున్నారు, ఈ జన్మలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు, అది భగవంతుడు నిర్ణయించి వస్తారు. ప్రతి భూమి మీద ప్రతి ఒక్క మనిషి భూమి మీద రావడంతో ఒక ఆశయంతో వస్తారు. ఆ ఆశయం అనేది ఏంటి అనేది తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే మన జాతకం చూసుకోవాల్సింది. అంతేగాని మన గోచార ఫలితాలు మన పర్సనల్ జాతకానికి ఎప్పుడు కూడా అంటే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయని కాదు. ఒక్కొక్కసారి ఏంటంటే ప్రకృతి మనకి సహకరిస్తుంది. గోచార ఫలితాల్లో అనుకూలంగా ఉంటే మన జాతకంలో ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా ప్రకృతి మనకి సహకరిస్తుంది. ఇప్పుడు నువ్వు నాకు తినే యోగం లేదనుకోండి, సరే పక్క వాళ్ళు తినే యోగం పెట్టే నేను అవకాశం ఉంటుందా, నేను అన్నం పెట్టగలుగుతాను. చాలామంది డైటింగ్ అని చెప్పి తిని తిన్న మానేస్తున్నారు పాపం. ఓన్లీ మన జ్యూసులు ఫ్రూట్స్ తాగుతున్నారు. వాళ్ళు తినే యోగం ఉంది కదా వాళ్ళకి, శుభ్రంగా తినచ్చు వాళ్ళు, ఆయన ఎందుకు డైటింగ్ చేస్తారు? అది వాళ్ళ జాతకంలో ఉండే అర్థం అన్నమాట. అంటే వాళ్ళ జాతకంలో కర్మ అనుభవించాలి. ఇన్ని రోజులే బియ్యం గింజలు తినాలని రాసింది, అన్ని రోజులు బియ్యం తినేస్తే అలా ఆపేస్తారు, మిగతా మిగతా ఆహారాలు తింటుంటారు. ఇలా ప్రతిదీ కూడా మన జీవితాన్ని జాతకాన్ని ముడివేసుకుని చూసుకుంటుంటే రైట్ అండ్ రాంగ్ తెలుస్తుంటుంది ఎప్పుడు కూడా.
ఓవరాల్గా ఈ మాసంలో ఎలాంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు ఈ రాశి వాళ్ళు? ఓవరాల్గా
తులారాశి వాళ్ళు ఈ మాసంలో చక్కగా శుక్రవారం సాయంకాలం లక్ష్మీ అమ్మవారికి జాజి పూలతో అర్చన, అంటే సన్నజాజి పూలు కానీ, విరజాజి పూలు కానీ, మల్లె పూలు కానీ, లేకపోతే కలవ పూలు కానీ, వీ ఈ పూలతో నూట ఎనిమిది పువ్వులతో అమ్మవారికి అష్టోత్తరం చేస్తే చాలా చాలా విశేష ఫలితం ఉంటుంది. చేయగలిగిన వాళ్ళు చక్కగా చేయండి. లే ఒకవేళ మాకు అందుబాటులో లేవు, చేయలేము, మారేడు దళాలతో చేయండి. అవి కూడా అందుబాటులో లేవు అనుకుంటున్నారు, ఇంట్లో కుంకుమ అర్చన చేయండి అమ్మవారికి. ఎందుకంటే అందరికీ ధనం ఉండాలని అవకాశం ఉంటుంది, ఉండకపోవచ్చు. సో పూలు అనేవి చేస్తే చాలా విశేష ఫలితము. పూలతో కాకపోతే కనీసం కుంకుమ అర్చన చేయండి. ప్రతి శుక్రవారం సాయంకాలం ఆరు గంటలకి కరెక్ట్గా లక్ష్మీ అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరం చేయండి. ఈ తొమ్మిది ఈ నాలుగు వారాలు ఐదు వారాలు వస్తుంది మనకి శ్రావణ మాసంలో. ఐదు వారాలు కుదిరితే నాలుగు వారాలు లేదా మూడు వారాలు మీ ఇష్టం. ఒక్క వారం విన్నా సరే మీరు ఈ వీడియోని ఖచ్చితంగా చేయండి, కలిసి వస్తుంది బాగా,
ఏ పని చేసినా కూడా సక్సెస్ఫుల్గా పూర్తవ్వాలనే మొదలు పెడుతూ ఉంటాం. మనం మొదలుపెట్టిన పని పూర్తవడానికి, ఆ పనుల్లో అనుకూలత రావడానికి ఏదన్నా మంత్రం కానీ ఇన్స్టంట్ రెమెడీ కానీ ఏదన్నా ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది. అయితే మనం పెద్దవాళ్ళు చెప్పిన మాటల ప్రకారం వెళ్తే పూర్వం చెప్పినట్టు వాళ్ళు ఏదైనా అనుకుంటే గణపతి తలుచుకుని చేయండి అర్రా పనులు అనేవాళ్ళు. ఇవాళ అసలు ఏం అనుకోవట్లేదు, జస్ట్ అలా అలా చేసేస్తాం, ఇది అనుకున్నాం అని చెప్పేసి ఏదో ఫోన్లో అప్పటికప్పుడు అసలు మరీ దారుణంగా డబ్బులు ఇచ్చేటప్పుడు కూడా ఇప్పుడు ఫోన్లో ట్రా జస్ట్ స్కాన్ చేసి ఇచ్చేస్తాం, డబ్బులు తెలియట్లేదు కదా, డబ్బు అలా వెళ్ళిపోతుంది లక్ష్మీదేవి.
వాల్యూ కూడా తెలియట్లేదు.
కానీ మనం ఏదైనా కావాలన్నప్పుడు ఒకసారి వస్తువు కానీ పని కానీ ఏదైనా చేసేటప్పుడు జస్ట్ ఒక డబ్బులు డబ్బులు ఇస్తున్నాం అంటే డబ్బులు పట్టుకొని మళ్ళీ ఈ డబ్బులు పదింతలు తిరిగి నా దగ్గర రావాలి అని చెప్పి గణపతికి ఫస్ట్ నమస్కారం చేసుకోవాలి. ఓం గం గణపతే నమః, స్వామి ఈ డబ్బు పదింతలు తిరిగి నా దగ్గరికి వచ్చేలాగా అనుగ్రహించు అని చెప్పి ఖర్చు పెట్టాలి. అప్పుడు పనులు విఘ్నాటంకాలు లేకుండా ముందుకెళ్తుంది. లేదంటే విఘ్నాటంకాలు వస్తాయి. లేదా గణపతి కాస్త అక్షింతలు వేసి దండం పెట్టుకొని బయటికి వెళ్ళేటప్పుడు కూడా కనీసం గణపతి జస్ట్ గణపతి మన దేవుడి దగ్గర దండం పెట్టుకుంటాం. లేదు మన హాల్లో ఒక ఒక పోస్టర్ పెట్టేలాగా గణపతిది వెళ్ళేటప్పుడు కాస్త ఆయనకి నమస్కారం చేసి స్వామి మనం వెళ్ళొస్తాం అని చెప్పి వెళ్తే ఆ పని విఘ్నం విఘ్న ఆటంకాలు లేకుండా జరుగుతుంది దిగ్విజయంగా.
సో ఓవరాల్గా తులారాశి వారి పరిస్థితి ఈ శ్రావణ మాసం ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలు అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.